అంతా బాగా చెప్పుకుంటారు, మీరే మమ్మల్ని మా కూటమి మీద బురద జల్లేస్తారు అన్నాడు. అతను అనవసరం చెప్పి మాట్లాడాడు. ఇరవై వార్డులు తీర్మానం చేసుకుంటా. అలా కాదండి, మీకు తెలుసు, మీకు పని చేయొచ్చు. ఇరవై వార్డులు కాదు, ప్రత్తిపాడు నియోజకవర్గం అంతా చేయొచ్చు. పనికొచ్చి పనులు చేయాలి.
మా తోటి కౌన్సిలర్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత మూడు నాలుగు మీటింగ్ల నుంచి కోతుల గురించి ఒకటే, గ్రామ సచివాలయంలో ఉన్న ప్రింటర్లు కానీ ఏమీ పనిచేయక ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం క్యాస్ట్ ఇన్కమ్లు చేయించుకోమని ఆర్డర్ ఇస్తే పైనుంచి బయట వంద రూపాయలు తీసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం యాభై రూపాయలకే చేయమని అన్ని అవైలబుల్గా చేసినా సరే ఒక్క సచివాలయంలో కూడా క్యాష్ అవుతలేదు. ఆ రెండు సమాధానం చెప్పి మీటింగ్ ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుచున్నాను.
గౌరవ చైర్పర్సన్ ద్వారా గౌరవ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. గౌరవ సభ్యులు గారు చెప్పిన ప్రకారంగా కోతుల విషయంలో గతంలో మనకి స్వచ్ఛంద సేవా సంస్థలు వస్తారు, మేము పట్టిస్తామని చెప్పేసి వాళ్ళు మాట ఇచ్చారు. కానీ ఆయన ఇంకా ఇప్పుడు వచ్చి రాలేదు. కాబట్టి మేము ఈ ఈ ఆ సమావేశం ఆ యొక్క సమావేశాన్ని ఈ యొక్క సమావేశం తీసుకురావడానికి తీసుకొచ్చాం తీసుకొచ్చాం ఏదైతే సబ్జెక్ట్ అంటే ఈ సమావేశాన్ని తీసుకొచ్చాం, దాన్ని స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళు ఫ్రీగా చేసి పెడతారు, మనకి మున్సిపాలిటీకి డబ్బు లేకుండా వాళ్ళు చేస్తున్నారు. కానీ వాళ్ళు ఇప్పుడు వచ్చి రాలేదు. మన టైం టేకెన్ అవుతుంది కాబట్టి అదే సబ్జెక్ట్ని మనం గౌరవ సభ్యుల ద్వారా సబ్జెక్ట్ పెట్టేసి మేమే దాన్ని ఈ నెల నుంచి ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తాం. మీటింగ్ అవగానే ఆనవాళ్ళు పిలిపించారు, రెడీగా ఉన్నారు. మీటింగ్ అవగానే స్టార్ట్ చేస్తాం.
సార్, ఆల్రెడీ నాలుగు మూడు మీటింగ్ నుంచి అడిగాము. జరిగిపోయిన నష్టం జరిగిపోయింది. నష్టం జరిగిపోయిన తర్వాత వేస్ట్గా మూడు నాలుగు లక్షలు ప్రతి గంటకి పెడుతున్నారు కదా, కోతులు పెట్టమని ఇరవై మంది కౌన్సిలర్లు ఒకసారి చెప్పాం కదా, ఏకతాటి మీద వచ్చి.
అంటే వాళ్ళు ఇస్తున్నారు కదా మనకి, బడ్డీలు లేకుండా బడ్డీలు లేకుండా
ఆ, ఒక్క మీటింగ్లో చెప్పారు, మేము అడిగితే లాస్ట్ మీటింగ్ కాదు, మూడు నాలుగు మీటింగ్ నుంచి అడుగుతుంటే పట్టించేస్తాం పట్టించేస్తాం అన్నారు కదండి.
లేదు. ఇప్పుడు అయిపోతుంది. మీటింగ్ అవగానే వచ్చారు, మనుషులు వచ్చారు, స్టార్ట్ చేస్తాం.
తర్వాత కుక్కలకేమో ఆపరేషన్ ఏదో అన్నారు, అది కుక్కల
వి మహేష్ గారు దానిపై సదరు అంశం తిరిగి కౌన్సిల్ గారు ఆమోదం కొరకు తీసుకురావడమైంది. yeleswaram నగర పంచాయతీ నందు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం గాను బోర్లు మరియు మోటార్ల వార్షిక నిర్వహణకు ఈ కార్యాలయం విశ్లేషణ నివేదికను తయారు చేసిన అంచనా మూడు లక్షలు మంజూరు నిమిత్తము సదరు మొత్తం సాధారణ నిధులు ఖర్చు చేయడం గాను ఆమోదం కొరకు కౌన్సిల్ గారు పంపించడమైంది.
ఈ పై మూడు అంశాలు కూడా వాళ్ళ మీటింగ్లో చెప్పారు డిఈ గారు. ఇచ్చేయండి, మీటింగ్ పంపించండి, రూపాయలు కదమ్మా చెప్తాను నాకు.
అమ్మా, అలా కాదు, మీటింగ్ మీటింగ్ రోజునే మరి డిస్కషన్ కాకుండా మీరు అడిగినప్పుడు మీరు రెడీ చేశారు.
లాస్ట్ మీటింగ్లోనే
వెంటనే ఏ కౌన్సిలర్ అడిగారో ఆ కౌన్సిలర్ పంపించాలి. పంపించేస్తే అప్పుడు ఈ మీటింగ్ రావడం చెప్తారు కదా.
అంటే డీటెయిల్స్తో మళ్ళీ పెట్టండి సబ్జెక్ట్ అన్నారు సార్.
మీకు కౌన్సిలర్ అనుకోండి.
డీటెయిల్స్ ఈ డీటెయిల్స్ లేకుండా లాస్ట్ ఏదైతే రిజెక్ట్ చేసామో అయ్యే పెట్టారు. ఈ మూడు లక్షలు, నాలుగు లక్షలు, నాలుగు లక్షలు, పదకొండు లక్షలు పెట్టారు జనరల్ ఫండ్ అని చెప్పి.
అదే సార్, జనరల్ ఫండ్ కాదు sir, first subject general fund sir, second second third A S C grant sir.
క్లియర్గా పెట్టాలి కదమ్మా, లాస్ట్ టైం అలాగే అడిగాం.
లేదు సార్, ఎస్టిమేట్ అయితే నేను మీకు కాపీ ఇస్తాను సార్. మనకి టోటల్గా పద్నాలుగు
ఇప్పుడు ఇస్తారు, మాకు అవగాహన ఉండాలి కదా. అది మీరు మీటింగ్ పెట్టేటప్పుడు లాస్ట్ టైం చెప్పాను క్లియర్గా, ఇలా పెట్టద్దు ఏ కూడా. అసలు ఈ గ్రాంట్ ఎలా వెళ్ళిపోతుందో తెలియదు కదా. మనం జనరల్ ఫండ్ అని చెప్పి జనరల్ ఫండ్ లైట్లు వేసి ఊరు వెళ్తాం. కానీ మీకు నచ్చినట్టు నచ్చిన చోట వేసుకున్నారు. జనరల్ ఫండ్ అంటే ఏంటి? yeleswaram ప్రజలు పన్నులు కట్టి డబ్బులు అంతేనే కదా. గ్రాంట్ కాదు ఏం చేసి మీరు
జనరల్ ఫండ్ అంటే ట్యాక్సీ సార్.
ట్యాక్స్ జనాల డబ్బులే కదా.
Yes sir.
మరి జనాల డబ్బులు మీకు నచ్చినట్టు చేసుకోవడానికి వాటి అంతా అన్ని రోడ్లు అన్ని స్తంభాలు క్లియర్ చేశారు మీరు.
నచ్చిన చోట ఏం వేయలేదు సార్, అన్నీ అన్ని.
అన్ని స్తంభాలు ఇప్పుడు వెళ్ళి చూద్దామా?
ఎస్ సార్, వెళ్దాం సార్, వెళ్దాం సార్.
అన్ని స్తంభాలకి
మ్యాక్స్ ఎర్రవరం రోడ్డు, నర్సీపట్నం రోడ్డు అన్ని స్తంభాలకి వేయించాం సార్. ఎక్కడైతే ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, లైట్స్ పోతాయి అన్న చోటలు తప్ప మిగతా అన్ని పోల్స్ వేయించాం సార్.
ట్రాన్స్ఫర్ ఉన్న చోట కూడా వేశారు మా ఇంటి ఎదురుకుంటా. దాని తర్వాత కూడా వదిలేసారు. నేను మీకు చెప్పాను వెళ్దామని అంటున్నారు. మరి గుడిగా వెళ్తే మరి ఇప్పుడు అక్కడికి వెళ్తే లైట్ ఉండదు.
లేదు సార్, అక్కడైతే లైట్ వేసినా పోతుంది అని అన్నారు సార్.
ఎందుకు పోతే మా ఇంటి ఎదురుకుంటే ట్రాన్స్ఫర్ ఉంది, అది పోలేదు. మూడు సంవత్సరాల నుంచి ఉంది అక్కడ.
ట్రాన్స్ఫార్మర్ పక్కన పోల్కి వేసాం సార్, ట్రాన్స్ఫార్మర్ పక్కన పోల్కి వేసాం సార్.
అవునమ్మా, అక్కడ కూడా మా కొంచెం ఎదర నేను చెప్పిన ప్లేస్ కూడా ట్రాన్స్ఫర్ ఇరవై అడుగులు దూరం ఉంటది.
లేదు సార్, అక్కడైతే పోతుంది ఖచ్చితంగా. నేను ఆల్రెడీ అన్నీ వెరిఫై చేసి
అదే మీరు ఎలా పోతే ఎలక్ట్రిషన్ పని అనేది ఎలా పోతే మా ఇంటి ఎదుర్కొంటా ఉన్నదానికి స్తంభాలు ట్రాన్స్ఫర్ ఉంది, దానికి పోవడం లేదు.
మేడం, మీటింగ్ అయిపోయాక అవైలబుల్ ఉంటే వేయండి మేడం. మీటింగ్ అయిపోయాక సార్ చెప్తుంది అవైలబుల్ ఉంటే వేసేయండి. లైట్ లేకుండా
ఒకసారి చెక్ చేస్తాను
ఏ చేయడం కాదు, మీటింగ్ వేయడం కాదు, ఆల్రెడీ నాలుగు రోజులు చెప్తున్నారు వాళ్ళకి.
చెప్పకపోతే
ఇంటి ఎదుర్కొంటా ఉన్నదానికి ట్రాన్స్ఫర్ ఉంది, దానికి లైట్ పనిచేస్తుంది రెండు సంవత్సరాల నుంచి.
లైట్ వేయకుండా పోయిన అప్పుడు మీరు ఎక్స్ప్రెస్ తెలియాలా
మీకు నచ్చినట్టు చేసుకోవడానికి ప్రజలు డబ్బు చేసినట్టు కూడా మీకు నచ్చినట్టు చేసుకోవడం ఎలాగా?
సార్. మీరు చెప్పారు సార్, నేను వేద్దామనే చూసాను సార్. కానీ ఏమైందంటే షిరిడి నగర్లో మొత్తం లైట్స్ అన్నీ పోయాయి సార్. కాబట్టి అది రెక్టిఫై చేస్తున్నారు సార్ త్రీ డేస్ నుంచి. కాబట్టి నిన్న మొన్న వేయడానికి అవ్వలేదు సార్. ఇప్పుడు నేను ఒకసారి వెరిఫై చేసి మళ్ళీ వేయిస్తాను సార్.
అవునమ్మా, మరి ఇప్పుడు వెళ్దాం అంటే మరి వెళ్దాం వెళ్ళి చూద్దాం అని చెప్తే మరి అక్కడ లైట్ లేకుండా ఏం చూపిద్దాం నాకు?
అదే సార్, ఇప్పుడు ఇంకా అంటే పోయినా సరే వేసేయమంటున్నారు కాబట్టి ఇంక వేయించేస్తాను సార్.
ఏం చూపిద్దామని వెళ్దాం చెప్తున్నావు? ఎవరు వేసేయమంటారు?
ఇప్పుడు మీరు పోయినా సరే వేసేయమంటున్నారు కాబట్టి.
నేను మొన్నే చెప్పాను నీకు, అది మా బాబు సొమ్ము ఏం కాదు, అలాగని మీది కాదు.
అదే సార్, ఇప్పుడు షిరిడి నగర్లో ఫోర్ ఫార్టీ వోల్ట్స్ కంప్లైంట్ వచ్చి మొత్తం లైట్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి సార్.
అవునమ్మా, లైట్లు ఎన్ని రోజులు అయింది? మీరు లైట్లు సిటీ నగర్లో ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు? మేము గతంలో గతంలో హండ్రెడ్ వాట్స్ ఉండేది, గతంలో హండ్రెడ్ వాట్స్ ఉండేదేమో, గతంలో అంతా మెయిన్ రోడ్ అంతా ఉన్నాయి.
సార్ అలాగా గతంలో ఎక్కడ వేయలేదు సార్ బాబు. గతంలో ఎక్కడ వేసిందండి అలాగా? గతంలో ఎక్కడ అయింది?
అయ్యే పోతే పాత లైట్లు తీసి కొత్త లైట్లు వేసారు.
గతంలో ఎక్కడ ఏం లేదు సార్ బాబు. గతంలో ఎక్కడ ఏమి చేయలేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత లైట్ ఏదో ఒకసారి లైన్ తిరగండి మీరు. ఒకసారి లైన్ తిరిగితే లైట్ ఎంత అలాగ అందంగా ఉందో చూసి అందరూ చెప్తున్నారు, బాగా చేశారు బాబు అని.
ఆ? అయ్యి బాబాయ్, మేము రోజు తిరుగుతున్నాం yeleswaram.
మీరు ఇంకా అభివృద్ధి మీరు ఎట్టుకుంటే మేమేం చేస్తామండి? లైట్ వేయలేక మరి తప్పు ఒక లైట్ లేదంటున్నారు.
అదేంటి అభివృద్ధి తప్పు అంటలేదు, అది వేసింది జనరల్ ఫండ్ వేసారండి.
ఆ జనరల్ ఫండ్ అండి అందరికీ ఆ వచ్చి చేసుకోలేదండి. మేడం గారు ఇంట్లో వేసుకున్నారు జనరల్ ఫండ్.
ఏండి
అప్పుడు వదిలే చేసింది కానీ మేడం గారు ఇంట్లో వేసుకోలేదు దాన్ని.
ఆ జనరల్ ఫండే అన్ని చోట్ల ఒకే రకంగా వేయాలని చెప్తున్నాం.
వేసారండి. ఆ ఓ స్తంభానికి ఒక స్తంభం తిరిగింది వేసారండి.
లైట్ ఒకసారి
ఓ స్తంభానికి ఓ స్తంభానికి ముప్పై మీటర్లు ఇచ్చింది ఆ రోజు వేసారండి. మేము కూడా మా ఇంట్లో లైట్ ఏమని చెప్పాం అప్పట్లో.
మేడం గారు ఒకసారి ఒకసారి తమ్ముడు, మేడం గారు అప్పుడు yeleswaram నగర పంచాయతీలో అభివృద్ధి కోసమని కూటమి ప్రభుత్వం లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అదేదో లైట్ పనిచేయదండి, లేదా లైట్ పేలిపోతుందండి అని మీరు ఎక్స్పీరియన్స్ వద్దు. మీరు పోల్ ఉన్న చోటల్లా పాయింట్ లేకపోతే మానేయండి. ఎందుకంటే గతంలో పాయింట్ లేని చోట ఎవడో లైటే లేదు. ఇప్పుడు ఏంటంటే ఎక్కడైతే పాయింట్ కంపల్సరీ వేయవలసిన బాధ్యత మీది. ఎందుకంటే దాన్ని మళ్ళీ తప్పు కింద మీ మీద ఆపాదిస్తా నేనైనా చేయాలి, ఎవరైనా చేయాలి. అది మీకు అది ఒక మాట రాదు రాదు.
లేదు సార్, నాకు
ఏంటంటే లైట్ మీరు వేయండి, పోయిందనుకోండి ఇదిగోండి సార్ ఇలా జరిగింది, నా లైట్ ఎవరు చెప్పాను కదా చెప్పాలనుకోండి. మీరు నాలుగు సార్లు నేను అడిగినట్టు చెప్పేటప్పుడు మీరు వెంటనే చేయాలి కదా పని.
ఇప్పుడు నాకు త్రీ డేస్ బ్యాకే చెప్పారు సార్. అప్పటి నుంచి షిరిడి నగర్లో కంప్లైంట్స్ రెక్టిఫై చేయడం వల్ల అక్కడికి రావడానికి అవ్వలేదు సార్.
ఇంకా ప్రాబ్లం ఉండదు.
లేదంటే నేను
ఇప్పుడు మీరు అడిగినప్పుడు చెప్తే ప్రాబ్లం ఉండదు కదా.
త్రీ డేస్ కాదమ్మా, స్టార్టింగ్ లైట్ చేసిన రోజు అడిగితే ఆ రోజు అక్కడ అక్కడ ట్రాన్స్ఫర్ ఉందని చెప్పావు.
ఈ సబ్జెక్ట్ నేను ఏం కదా సబ్జెక్ట్ వేరు.
ట్రాన్స్ఫర్ అక్కడ కాదమ్మా ఉంటే మా ఇంటి ఏ పార్టీ అన్నది కాకుండా ఇక్కడ మున్సిపాలిటీ గౌరవ కౌన్సిలర్లు ఎందరో చెప్పారు ఏ పార్టీ అని చూడలేదని.
ఇప్పుడు ప్రాబ్లం ఉండదు.
ఏ పార్టీ అని చూడకుండా మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై వార్డుల్లోని కూడా అభివృద్ధికి ఎక్కడా కూడా ఆటంకం కలిగించమని మేము మొదటి నుంచి చెప్తున్నాం. అది వాళ్ళు మీరు తెలియజేసినందుకు మీకు మీ ఇద్దరికి కూడా ధన్యవాదాలండి. లైటింగ్ మెయిన్ రోడ్ అంతా బాగుంది, ఊరంతా చెప్పుకుంటా అన్నారు కదా, ఊరంతా చెప్పుకుంటారు. దానికి ఈ మున్సిపాలిటీలో మనమే తీర్మానం చేసామండి.
మీరు మీరు కలిసి చేసామండి, అందరూ కలిసే చేసామండి.
బాడీ తీర్మానం చేస్తేనే అయ్యిందండి, అదే అయ్యింది. దాన్ని మేము అడిగిదుడు మాకేదో కంప్లైంట్ ఉంది అడిగితే మీరు ఏదో మాట్లాడుకున్నారు. ముందు ఆయన కోతుల గురించి మేము కలవ చేసుకోవట్లేదు. మీరు మేము మాట్లాడి మాట్లాడి మీరు తప్పు ముట్టుకునేది అంటే మీ ఇష్టం.
అలా కాదండి, లైటింగ్ చేస్తుంటే అవసరం అందరికీ అవసరం.
మరి మీకు సంబంధం లేని విషయం అది.
మున్సిపాలిటీ అందరూ కలిసి చేసామండి, అందరూ కలిసే కదా చేసామండి, అందరూ కలిసే కదా చేసాం.
లైట్ గురించి నీకు సంబంధం. నా ఇంటి ఎదురుకున్న లైట్ గురించి నేను అడుగుతుంటే దానికి నువ్వు మాట్లాడలేగా.
అభివృద్ధి ఎలా ఆడుతున్నారు అప్పుడు?
నా ఇంటి ఎదురుకున్న లైట్ గురించి అడుగుతున్నాను, నీ ఇంటి ఎదురుకున్న నీకు సంబంధం లేని విషయం.
మీరు చేస్తే లైట్ ఏమి ఆవిడ వేస్తానని చెప్పిందండి.
నీకు మొన్నే చెప్పాను, మీరు ఏదైనా మాట్లాడుకునే ఉద్దేశం ఉంటే మీరు మాట్లాడుకుంటే మేము మాట్లాడాం. మీరు మేము మాట్లాడే సబ్జెక్ట్ మీరు అడుగుగా మాట్లాడతారండి, మీకు సంబంధం లేదు అది.
మీరు అన్నా పార్టీ, మీరు మీరు అన్నా పార్టీ, మీరు అడ్డు వచ్చామండి. మీరు మీకు సంబంధం సంబంధం లేదంటారండి.
లైట్ నా ఇంటి ఎదురుకున్న లైట్ గురించి అడుగుతున్నాను నేను.
అభివృద్ధి అందరిది అండి, అభివృద్ధి అందరిది. మీతో మాట్లాడేది అందరికీ అభివృద్ధి.
అప్పుడు అదే దాని గురించే మాట్లాడి అంతే తప్ప ఊరంతా అందంగా చెప్పుకుంటారు, ఊరంతా చాలా అందంగా చెప్పుకుంటున్నారు, ఊరంతా అందంగా చెప్పుకుంటారు.
మీరు బాగుందనే దాన్ని ఏదో సొంతమని మేము మాట్లాడితే ఎలా ఒప్పుకోండి మేము? మీ మీరు మా
వార్డులోకి వచ్చి హౌసులు కట్టుకోవాలంటే ఐదు వేలు ఉండాలని చెప్పుకుంటున్నారు, డబ్బులే అన్ని చెప్పుకుంటారు.
చెప్పుకోవాలండి, చెప్పుకోండి. మేము కంప్లైంట్ ఇవ్వండి. అప్పుడు అలా కాదండి, మీరు వచ్చి కంప్లైంట్ కమిషనర్ చెప్పండి.
గత గవర్నమెంట్ ఏం తీసుకున్నారు, ఇప్పుడు ఏం తీసుకున్నారు అది చెప్పుకుంటారు.
కంప్లైంట్ ఏమైనా అయితే ఆ కంప్లైంట్ కమిషనర్ చెప్పండి.
ఆ ఇల్లు కట్టుకోవాలంటే ఐదు వేల రూపాయలు ఏమన్నా అడుగుతున్నారు వార్డులో. అయ్యి అదే అనంతరం సబ్జెక్ట్ కదా, నేను అంటలేదు.
మీరు ఎవరైనా చెప్తారు. అప్పుడు అప్పుడు చెప్తే ఎవరు అలా కాదండి.
నేను లైట్ గురించి మాట్లాడు, నా ఇంటి ఎదురుకుండా లైట్ గురించి మాట్లాడు, నువ్వు మాట్లాడకూడదు.
మీ ఏదైనా వచ్చి అడిగితే కంప్లైంట్ ఇవ్వండి. అలా కాదు, మీ బాధ్యత ఉంది.
మా ఇంటి ఎదురుకుండా లైట్ గురించి మాట్లాడుతున్నావు బాబు. నువ్వు మాట్లాడితే నువ్వు మాట్లాడు, ఎవరు మాట్లాడే సబ్జెక్ట్ అది మాట్లాడుకోండి.
కంప్లైంట్ ఇవ్వండి, నేను చేసుకుంటాను కదా. అప్పుడు
మీకు నచ్చినట్టు మధ్యలో దూరేయద్దు దయచేసి.
అదే ఊరందరూ వచ్చి మీకు చెప్తే కమిషనర్ చెప్పండి, పలానా వాళ్ళు తీసుకున్నారు చెప్పండి, తప్పేముంది?
సబ్జెక్ట్ మాట్లాడదాం. మా ఇంటి ఎదురుకుండా లైట్ గురించి నేను అడుగుతుంటే నీకు సంబంధం ఏంటి?
అలా కాదండి, ఊరందరూ చెప్పడు కంప్లైంట్ ఇవ్వండి, అది చేసుకుంటారు.
నా వార్డులో ఐదు వేల రూపాయలు వచ్చి అడిగిండు నన్ను కుర్రాడు, దాని గురించి కూడా చేస్తా కంప్లైంట్.
ఇది ఆ చేసుకోండి, అప్పుడు చెయ్యండి.
మా వార్డులే మా చెప్తాం.
అప్పుడు మీ వాళ్ళ సంస్థ మీరు అడగండి, ఎవరన్నా అడుగుతారండి.
మీరు ఊరంతా మీరు తయారైపోవద్దు. మీకు సంబంధం ఉంటే మీ వార్డులో సంబంధం చూసుకో, నువ్వు చైర్మన్ కాడ కాదు.
అప్పుడు అన్ని వార్డులు మాయండి, అన్ని వార్డులు మాయే.
అన్ని వాటికి మాయే, అభివృద్ధి మాదే.
అన్ని వార్డులు మీ అయితే వెళ్ళు, నువ్వు వెళ్ళి సంతకం పెట్టే.
ఆ పెట్టేస్తామండి.
మీరు ఏమేమి సంతకం పెట్టమండి? ఇవాళ ఏంటంటే అన్ని వార్డులు అన్ని అంట, అన్ని వార్డులు మీ దేనికి కూడా ఇవాళ దేనికి కూడా మనం దేనికి సమాధానం చెప్పొద్దు.
చెప్పండి. అభివృద్ధి అభివృద్ధి అన్ని వాటిని చేస్తున్నాం.
మేము అన్ని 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 తీర్మానాలు రిజెక్ట్ చేస్తాం.
మీకు మీకు అనుకూలం లేదు ఏంటండి మీకు?
పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు జరిగిన సాధారణ సమావేశం అంశం తదుపరి సమావేశం తీసుకురావాల్సిందిగా తీర్మానించినారు. అందుపై సభను తిరిగి కౌన్సిల్ వారు ఆమోదం కొరకు తీసుకురావడం అయింది. yeleswaram నగర పంచాయతీ పరిధిలో గల పైప్ లైన్ లీకేజీ మరమ్మతులను చేయించుటకు చర్యలు తీసుకోవాల్సిందిగా టీడీపీ చైర్పర్సన్ వారు ఆదేశించున్నారు. అందుపై yeleswaram నగర పంచాయతీ నందు పైప్ లైన్ లీకేజీలకు మరమ్మతులు చేయుటకు ఈ కార్యాలయ ప్రిన్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్ వారు తయారు చేసిన అంచనా నాలుగు లక్షల రూపాయలు మంజూరు నిమిత్తం మరియు సదరు మొత్తం ఏఎస్సీ గ్రాంట్ నిధుల నుంచి ఖర్చు చేయుటకు గాను ఆమోదం కొరకు గౌరవ కౌన్సిల్ వారు ముంచడమైంది.
చేసుకుంటాడు మా పని ఏంటి? మేము రిజెక్ట్ చేస్తామండి.
సార్ ఇప్పుడు ఇప్పుడు ఎవరో కౌన్సిలర్ అయిన తర్వాత ఆనందం తర్వాత కదా సార్, చైర్మన్ కాదు, చైర్మన్ గారు అన్న మాట కాదు, లేదా ఎవరో కౌన్సిలర్ మాట పట్టుకుని అది అది కరెక్ట్ కాదండి.
స్వామి గారు వాళ్ళకంటే సబ్జెక్ట్ తెలుసు, మీకు సబ్జెక్ట్ తెలుసు, మీకు సబ్జెక్ట్ తెలుసు. కాదు కాదండి, మీకు సబ్జెక్ట్ తెలుసు, మీకు సబ్జెక్ట్ తెలుసు కదా.
ఒకసారి లేవండి, లేవండి. గోవింద్ గారు, దయచేసి ఇప్పుడు ఏంటంటే ఒక అన్న మాట పట్టుకుని మీరు ఇరవై వార్డులు చేస్తారు. ఇప్పుడు అది కమిషనర్ గారు అనలేదు, లేదా చైర్మన్ గారు అనలేదు.
అతను నా మాట వెనక్కి తీసుకోమని చెప్పండి స్వామి గారు. అతను
సరేండి,
నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే
నా మాట వెనక్కి తీసుకోమని చెప్పండి. ఇరవై వాడు అతను నచ్చినట్టు చేసేటువంటి.
తీసుకో తీసుకోమండి, తీసుకోము.
ఓకే, వెరీ గుడ్.
మాట మాట మాట
మేము
ఇరవై వార్డులో మా
మాట
ఆ అభివృద్ధి చెయ్యం,
కార్యకర్తలు, ఇరవై వార్డులు మా మనుషులు, మా మనుషులు
ఎందుకంటే ఇది
చెయ్యం, చెయ్యం.
చేస్తాం.
మీరు ఇప్పుడు ఇది
ఇరవై వార్డులు మా కార్యకర్తలు, మా మనుషులు మా ఆనందం చేస్తాం.
ఆ చేయించుకోండి, చేయించుకోండి.
బాబు ఒకసారి ఒకసారి
మరి
ఇరవై
ఒక నిమిషం ఒక నిమిషం
చేస్తామండి,
వార్డులు డబ్బులు వదిలేసి తీసుకెళ్ళి జనరల్ ఫండ్ వేసిన లైట్లు కూడా మీరు స్వార్థం చూపించుకుని ఎలా
ఒక నిమిషం.
స్వార్థం చేశారు, స్వార్థం తప్పండి.
కుదురుతుంది? మరి రోజు తిరుగుతానన్నావు, మా ఇల్లు దాటిన తర్వాత చీకటి ఉందా, వెలుతురు ఉంటుందా?
స్వార్థం మీ ఇంటి ముందు లైట్ ఉంది సార్, నేను చూశాను.
నువ్వు రోజు తిరుగుతున్నావు, నువ్వు రోజు ఎక్కడ తిరిగావు?
మీ ఇంటి ముందు లైట్ ఉంది. రోజు మీ ఇంటి ముందు వెళ్తాను నేను.
మా ఇంటి ముందు చెప్పట్లేదు, మా ఇల్లు దాటింటే తప్ప హోటల్ దగ్గర, బాలాజీ హోటల్ దగ్గర ఎంత చీకటిగా ఉంటుంది.
నేను బయట కాదు సార్, మీ ఇంటి కానీ చెప్తాను. ఉదయం లేచి మీ ఇంటి కానీ చెప్తాను నేను.
అవునండి, అవునండి బాబు, అందుకే మరి రోజు చూస్తున్నారు ఏ అంతా టప్పుడు కొడుతున్నారు అన్నప్పుడు మా ఇల్లు దాటినంటే ఎందుకు ఆపేసింది ఆవిడ?
సెంటర్ రావాలంటే సార్, సార్ ఒక నిమిషం సార్, మా ఏరియాలో మా ఇంటి ముందు ట్రాన్స్ఫర్ ఉంటుంది సార్. అక్కడ ఏమంటారు మేడం గారు ఏంటంటే అక్కడ వేసిన లైట్ ప్రతిష్టానం మీకు అర్థమైంది, ఎత్తలేదు కదా, చేస్తారా?
గురించి మీరు దూరేస్తుంటే మరి మేమేం చెయ్యం? అదంటే ఇరవై వార్డులు చేసేస్తాను నేను. ఇరవై వార్డులు కాదు, పత్తిపాడు నియోజకవర్గం అంతా అభివృద్ధి చేయండి, మీరు అభివృద్ధి చేయండి, అభివృద్ధి చేయండి, అంతే తప్ప అభివృద్ధి కట్టడం దోసుకుంటే అడ్డొస్తాం, అది చెప్తున్నాను.
అంటే చేస్తాం, అవకాశం ఉంటే చేస్తాం, అవకాశం ఉంటే చేస్తాం. వచ్చారండి. దోసుకుంటారా మీరు? దోసుకుని
తీసుకోవాలి. మనకి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ మినిస్టర్ గారు కూడా డైరెక్ట్ నుంచి కూడా ఈ సమ్మర్లో ఏ అయితే లీక్స్ ఉన్నాయో, ఏ అయితే వాట్సాప్ ఉన్నాయో దాని మీద మీకు డీటెయిల్గా నేను మీటింగ్ అవగానే ఇచ్చేస్తాను. మీరు అడిగిన దానికి అంటే ఇందులో మీకు చూపించకపోవడం కారణం ఏంటంటే లెంత్ ఆఫ్ the period sir.
sir, Last meeting ఎప్పుడు జరిగిందండి?
Sir ఇస్తాను సార్, మీకు ఇప్పుడే ఇచ్చేస్తాను, ఇప్పుడే ఇస్తాను సార్, రెడీగా ఉంది.
లాస్ట్ మీటింగ్ ఎప్పుడు జరిగిందండి? లాస్ట్ మీటింగ్ ఎప్పుడు జరిగిందండి?
ఎక్కడంటే అంటే నా మాట లీకులు సార్ సార్ అలా కాదు, అలా కాదు సార్, లీకులు ఎప్పుడు పడతాయి చెప్పను సార్, ప్రెషర్ వల్ల ఎక్కడన్నా పడుతుంది.
అంటే ఆ వేళ నుంచి ఈ వారం దాకా లేదంటే మీటింగ్ అయిపోయి తీర్మానం మీటింగ్ ఇచ్చేద్దామని చెప్తున్నారు మీరు. అది కరెక్ట్ కాదండి.
అంటే అమౌంట్ మనం తీసుకుంటాము, ఏ లీక్ అయితే ఆ లీక్ మనం అమౌంట్ పెడతాం సార్. బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ కూడా విత్ ఎలా విత్ బిల్స్ పెడతాం సార్. సార్ అది ప్రతిదీ కూడా మీకు మీకు ఏదన్నా సరే ఈ మీటింగ్ అయిపోగానే మీకు డీటెయిల్గా రిపోర్ట్ ఇస్తాను సార్.
మీరు ఇలా చెప్తే మేము ఇంకేం చేయలేం. మరి రాండి, మన మీటింగ్ తీసుకొచ్చి తీర్మానం చేసుకుందాం.
అతనేమో త్వరపడేసి మా ఇంటి వాళ్ళు ఇరవై వార్డులు అంటాడు. అతను మాట వెనక్కి తీసుకోనని చెప్తున్నాడు. మేము తీర్మానాలు చేస్తామండి. అంత అంత మాకే అంత జ్ఞానం లేకుండా బుద్ధి లేకుండా మాకు అంత బుద్ధి లేకుండా తీర్మానాలు ఎలా చేస్తాం మేము? మేము రిజెక్ట్ చేస్తాం చెప్పాం, కంప్లీట్ రిజెక్ట్ చేసాం మేము. మీరు ఏ తీర్మానం చేసినా ఇబ్బంది పడతారు చెప్తున్నాం.
గౌరవ సభ్యులందరూ కూర్చోండి దయచేసి.
నిత్యావసరం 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 అంటే చూడండి, మంచినీళ్ళు అంటే మా మంచినీళ్ళు అందరూ అవసరమే కదా.
దయచేసి అందరూ కూర్చోండి, ఎందుకంటే ఇది అందరికీ సంబంధించింది కాబట్టి, ప్రజలందరికీ సంబంధించినప్పుడు అందరికీ న్యాయం జరగాలంటే మళ్ళీ మనం కొట్టుకుంటే ప్రయోజనం ఏం లేదు.
ట్యాంక్ బోర్డు.
దయచేసి వింటారా ప్లీజ్? దయచేసి వింటారా? గౌరవ సభ్యులు దయచేసి వింటారా?
రాంబాబు, ఇరవై మందికి సంబంధించి ఉంటది, ఇరవై మందికి సంబంధించి ఉంటది, ఇరవై మందికి ఉంటది.
దయచేసి కాదు.
వచ్చింది. సూర్య తేజస్విని అనే ఒక గ్రూప్ ఉంది, డాక్టర్ గ్రూప్. వాళ్ళు ప్రెసిడెంట్ సెక్రటరీలు అని చెప్పి ప్రెసిడెంట్ సెక్రటరీలు ఉన్నారండి. వాళ్ళు వాళ్ళు పది సార్లు ఆఫీస్ చుట్టూ తిరిగారంట. వాళ్ళకి లోన్ ఇమ్మని చెప్పారండి. వాళ్ళు పది మంది వచ్చి క్యాట్ వాక్ చేయలేదనేమో. అదే అర్థం కావట్లేదండి నాకు. ఏ ఫ్యాషన్ షోలు అయినా నడుస్తున్నాయా ఏంటి ఇక్కడ? ఇప్పుడు కొన్ని గ్రూపులు ఉన్నాయండి, కొంతమంది రావాల్సిన అవసరం లేదు.
గౌరవంగా మీరు అడిగి దానికి చేసినప్పుడు దానికి వంకలాడుతున్నారు.
ఆ రోజు లీగల్ ఒపీనియన్ ఉంది, అది అర్జెన్సీ ఉంది. ఇది మన లీడర్లు ఎవరు నిర్ణయించాలి? ఎందుకంటే ఏదైనా మూవ్ చేయాలన్నా లేకపోతే అబ్జెక్షన్ ఏమైనా మా సభ్యులందరూ రైజ్ చేస్తాం కొన్ని కొన్ని. ఇప్పుడు లీగల్ ఒపీనియన్ గురించి ఏమో అక్కడ మా ఇందాక గోవింద్ గారు చెప్పినట్టు ఎవరో ఒక ఆయన బ్లాక్ మీటింగ్ మీద అయిపోయింది. ఇప్పుడు కొత్తగా అడ్వకేట్ ఇద్దరు నియమించారు. దాంట్లో మరి అయితే నా వరకు అయితే నేను దాంట్లో ఎవరో దేవి గారిని ఒక ఆవిడ ఉన్నారండి, అవసరాల దేవి గారు.
మీరు కాదండి, మేమే ఫస్ట్ సార్ ఒప్పుకుంటే మీరే రిజెక్ట్ చేశారు. ఏడు సంవత్సరాలు పూర్తి అవ్వాలని చెప్పి మీరు రిజెక్ట్ చేసింది మీరే.
అప్పుడు ఆ రోజు ఆ రోజు
మేము ఆ రోజే ఓకే చేస్తాం, అది ఆ రోజే ఓకే చేస్తాం, మీరు రిజెక్ట్ చేస్తారు ఆ రోజు.
గోవింద్ గారు ఆ రోజు ఏమండి ఏడు
అంటే ఏడు సంవత్సరాలు పూర్తి అవ్వలేదు, అది మీరు తెలుసుకోండి, మీరు లేగలకి ఇబ్బంది పడతారు, మీరే లేవనెత్తారు బాబు.
ఏడు సంవత్సరాలు సీనియర్ ఉండాలని చెప్పాం ఆ రోజు.
ఇప్పుడు.